రైతు సోదరులకు నమస్కారం. Welcome to my channel Raj agri info. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డివైస్ పేరు వచ్చేసి telemetry అంటారు. ఇది వచ్చేసి మనకి బత్తాయి తోటల్లో నీటి యాజమాన్యాన్ని సరైన పద్ధతిలో ఉంచడానికి రైతులకి సరికొత్త టెక్నాలజీ. ఇది కంప్లీట్గా మీకు సోలార్ ద్వారానే రన్ అవుతుంది. ఇది ఈ సోలార్ ప్యానల్ ద్వారా మీకు ఛార్జింగ్ అయిపోయి దీంట్లోనే మీకు బ్యాటరీలు ఉండడం జరుగుతుంది. ఈ బ్యాటరీల ద్వారా ఛార్జింగ్ అనేది మీకు 45 డేస్ వరకు వస్తుంది. అలాగే ఈ డివైస్కి వచ్చేసి రెండు సెన్సార్లు ఉంటాయి. ఒకటి వచ్చేసి 1 ఫీట్ డెప్త్లో, అలాగే మరొకటి వచ్చేసి 2 ఫీట్ డెప్త్లో ఉంటుంది. 1 ఫీట్ డెప్త్ అనేది మీకు వాటర్ లెవెల్ అంటే చెట్టుకి కావాల్సిన వాటర్ అందుతుందా లేదా అనేది చూపిస్తుంది. 2 ఫీట్ డెప్త్లో ఉండే సెన్సార్ వచ్చేసి మీకు సీపేజ్ అంటే మీకు తోటలకి పైన ఏవైనా పొలాలున్నా లేదంటే నీటి కాలువలు ఉన్నా కానీ మీకు భూమి లోపల నుంచి వాటర్ అనేది ప్రవహిస్తూ ఉంటుంది. సో అట్లాంటి వాటిని కనిపెడితే మీకు తోటలో మనకి వేరుకుళ్ళుడు అనేది రాకుండా కాపాడుకోవచ్చు. అట్లనే మనము సాధారణంగా వాడికెళ్ళినప్పుడు మన చెట్టు ఎంతవరకు వాడొచ్చింది అనేది కూడా ఈ పరికరం ద్వారా తెలుసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ప్రతి 15 నిమిషాలకు ఒకసారి మన మొబైల్కి మెసేజెస్ అయితే ఇస్తుంది. అలానే మన మోటార్కి ఆన్ ఆఫ్ డివైస్ పెట్టుకుంటే మీరు కంప్లీట్గా మొబైల్ ద్వారా దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. అయితే చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే ఇది కేవలం ఒకే చెట్టు దగ్గర ఉన్న సెన్సార్స్ మిగతా చెట్లకి ఏ విధంగా వస్తుంది మాయిశ్చర్ అనేది డౌట్ రావచ్చు. అయితే ఖచ్చితంగా మీరు మీ తోటలో తిరిగి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది డైలీ. మనం లోపల మాయిశ్చర్ ఎంత ఉందనేది కొన్ని సాయిల్స్ బేస్డ్ ఆన్ సాయిల్స్ మీకు మాయిశ్చర్ అనేది కొన్ని తోటల్లో ఎక్కువ ఉంటుంది, మరి కొన్ని తోటల్లో తక్కువ ఉంటుంది. కాబట్టి సెన్సార్స్ అనేవి కరెక్ట్గా అవి క్యాలిక్యులేట్ చేసి చెప్తాం అన్నమాట. సో ఎవరైనా బేర్ చేయగలిగే ఫార్మర్స్ ఉంటే మాత్రము కొత్త టెక్నాలజీని యూజ్ చేసుకోవచ్చు. దీని రిజల్ట్స్ కూడా బాగానే ఉన్నాయని చెప్తున్నారు రైతులు. ఇంకా ఏమైనా దీని గురించి డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయొచ్చు. త్వరలో మీకు రైతుల ఫీడ్బ్యాక్ కూడా పెట్టడం జరుగుతుంది. Thank you all.